Welcome to 7 News Telugu.
Ganapati ఉత్సవాల్లో జాగ్రత్తలు పాటించండి. Katrenikona SI Avinash, doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన గణపతి ఉత్సవాల్లో జాగ్రత్తలు పాటించాలి అని కాట్రేనికోన ఎస్ఐ అవినాష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎస్ఐ అవినాష్ మీడియాతో మాట్లాడుతూ గణపతి మండపాలు నిర్మాణంలో జాగ్రత్తలు పాటించాలని, అలాగే గణపతి నిమజ్జనంలో కూడా జాగ్రత్తలు పాటించండి. గోదావరి వరద ఉండటం వల్ల నిమజ్జనం సమయంలోని అప్రమత్తంగా ఉండాలని, బాణసంచాకు అనుమతులు లేవని, ఎవరైనా బాణసంచా కాలిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని, అలాగే రికార్డింగ్ డాన్స్లకు అనుమతులు లేవని సూచించారు.
కాట్రేనికోన మండల ప్రజలకు కాట్రేనికోన పోలీసు వారి విజ్ఞప్తి. ఇప్పుడు మనకి ఈ వినాయక చవితి పండుగ స్టార్ట్ అయిన సందర్భంగా ఈరోజు ఫస్ట్ రోజే మన ఏపీ తెలంగాణలో సుమారుగా ఈ ఎలక్ట్రికల్ షాక్ గురై 5 మంది చనిపోవడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఈ వినాయక చవితి మండపాలు కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే ఆ యొక్క ఎలక్ట్రికల్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్త చూసుకోవాలి. దాంట్లో పనిచేసే ఎలక్ట్రికల్ వారితో పని చేయించుకోవాలి తప్ప లోకల్ ఆపరేట్ చేస్తే ఏదైనా షాక్ గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఆ విషయంలో అందరూ అలర్ట్గా ఉండాలి. అలాగే ఇప్పుడు ప్రతి అన్ని చోట్ల కూడా ఈ వృద్ధులు కొంచెం ఆరోగ్య బాగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మైక్ సౌండ్ మరీ పెంచి కాకుండా మినిమం సౌండ్తోనే రన్ చేసుకోవాలి. అలాగే ఉదయం 9 తర్వాత మాత్రమే, అలాగే నైట్ 10 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మైక్ ఆన్ చేయకూడదు. అలా చేస్తే కేసులు నమోదు చేస్తాము. అదేవిధంగా నిమజ్జనం రోజు ఏదైతే ఉందో అందరి వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా ఆ రోజు డే టైంలోనే నిమజ్జనం కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క వాటర్ ఫ్లోటింగ్ చాలా హెవీగా ఉంది అన్ని చోట్ల కూడా, ఈవెన్ చిన్న చిన్న కాలంలో కూడా హెవీ ఫ్లోటింగ్ ఉంది. కాబట్టి దయచేసి మా విజ్ఞప్తి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా డే లైటింగ్ అంటే ఈవెన్ 6-7 లోపే నిమజ్జనాలు ప్రతి చోట కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ గ్రూపు గొడవలు లేకుండా ఏదైనా ఉంటే మేము వారిపై కేసులు నమోదు చేస్తాము. గత లాస్ట్ 10 ఇయర్స్లో ఏ ఏ ఊళ్ళు ఉన్నాయో ఆ ఊళ్ళో వాళ్ళు పిలిస్తే ముందే వాళ్ళని బైండ్ చేస్తాము రేపటి ఇంట్లోనే. కాబట్టి దయచేసి ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటే కనుక అవి ఊళ్ళు పెద్దల్లో పరిష్కరించుకోండి. అవని పక్షంలో మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము పరిష్కారం చేస్తాము. అంతేగాని ఈ గ్రూప్ తగాదాలు అటు జరిగితే కనుక దాంట్లో మేము కఠినంగా వ్యవహరిస్తాము. వారిపైన రైటింగ్ సెక్షన్లు వేసి నాన్ బెయిలబుల్ కేసులు వేసి అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా పర్టికులర్ చెప్పేది ఏంటంటే మన రాష్ట్రంలో పర్టికులర్గా ఈ యొక్క అశ్లీలత అనేది పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది ప్రభుత్వాలు. ఈ కొజ్జా డ్యాన్సులు కానీ అలాగే ఈ ఆడపిల్లలతో ఈ యొక్క ఈ అశ్లీలత కనిపించే విధంగా డ్యాన్స్ చేస్తే కనుక ఖచ్చితంగా దానిపైన యాక్షన్ చాలా సివియర్గా ఉంటుంది. ఆ కమిటీని మొత్తం అరెస్ట్ చేస్తుంది దాంట్లో. ఎందుకంటే ఆల్రెడీ కమిటీ పర్టికులర్స్ మా దగ్గర రికార్డ్ చేస్తున్నాం. ఈ యొక్క ఏ అయితే మన ఈ గణేష ఉత్సవ కమిటీ యాప్ ఉందో, యాప్లో నా నమోదైన ఆల్రెడీ. వాళ్ళతో పాటుగా ఈ అశ్లీలత జరిగితే కనుక, మా దృష్టికి వస్తే కనుక దాంట్లో ఇన్వాల్వ్ అయిన కమిటీ మెంబర్స్ని, అలాగే ఆ డీజే సౌండ్స్ ఓనర్ని, అలాగే ఆ వెహికల్ ఎవరైతే ఉందో ఆ వెహికల్ వారిని అరెస్ట్ చేస్తాము. కన్సర్న్ వస్తువులు సీజ్ చేస్తాము. అంటే ఆ వెహికల్ సీజ్ చేస్తాము, ఆ డీజే సిస్టమ్ సీజ్ చేస్తాము. వాళ్ళందరినీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ వేసి అరెస్ట్ చేస్తాము. కాబట్టి మరొకసారి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అట్ the same time హెచ్చరిస్తున్నాం. అశ్లీలత అనేది పూర్తిగా బ్యాన్ చేస్తారు కాబట్టి ఆ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా నిమజ్జనం టైంలో ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డే లైట్లోనే నిమజ్జనం కంప్లీట్ అయ్యేలా చూసుకోవాలి. ఖచ్చితంగా మన నిమజ్జనం టైంలో ట్రాఫిక్ అడ్డంకులు కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఈ బాణసంచ పూర్తిగా నిషేధం కాబట్టి ఎవరైనా బాణసంచ వల్ల ఈ ప్రతి గ్రామాల్లో కూడా ప్రజెంట్ ఈ యొక్క అనారోగ్య పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారు, అలాగే హార్ట్ స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లమ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి దానివల్ల సఫర్ అవుతారు. కాబట్టి మన ఆనందం కోసం ఎదుటి వ్యక్తులను సఫర్ చేయకూడదు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఆ బాణసంచ అలాగే హెవీ సౌండ్స్ పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే కనుక ఎవరు నష్టపోతే కనుక తద్వారా మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అందరూ ధన్యవాదాలు.